Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. విపత్తుల నిర్వహణ కీలక పదాలు. ఉల్టాపూర్ బీహార్లోని భాగల్పూర్ జిల్లాలోని నూట యాభై సంవత్సరాల పురాతన వంతెన. హౌరా జమాల్పూర్ సూపర్ ఫాస్ట్ రైలు రెండు వేల ఆరు డిసెంబర్ ఒకటి ఉల్ ఉల్టాపూర్ వంతెన కూలిపోయి ఆ సమయాన ఆ వంతెన కిందగా వెళ్తున్న హౌరా జమాల్పూర్ రైలుకి మీద కూలిపోయి ముప్పై ఐదు మంది చనిపోయారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడు. కనిష్క పద్ నూట ఎనభై రెండు ము మూడు వందల ఏడు ఇరవై రెండు సిబ్బంది. ఎయిర్ ఇండియా విమానం కనిష్క నూట ఎనభై రెండు బాంబు కారణంగా పేలిపోయి మూడు వందల ఏడు ప్రయాణికులు ఇరవై రెండు మంది సిబ్బంది చనిపోయారు. కనిష్క నూట ఎనభై రెండు ఐర్లాండ్ దగ్గర అట్లాంటిక్ సముద్రంలో పేలి కూలిపోయింది. రెండు వేల నాలుగు తమిళనాడులోని కుంభకోణంలోని పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో తొంభై మూడు మంది బాలలు చనిపోయారు. నూట ఒకటి అగ్నిమాపక దళం ఫోన్ నెంబర్. టెర్రరిజం ఉగ్రవాదం అనే పదం టెర్రరిజం అనే ఫ్రెంచ్ పదం నుండి వచ్చింది. ముప్పై వేలు అగ్ని ప్రమాదాల వల్ల ప్రతి సంవత్సరం సుమారు ముప్పై వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఎనభై వేలు భారత్లో ప్రతి సంవత్సరం రోడ్డు ప్రమాదంలో చనిపోతున్న వారి సంఖ్య. ప్రపంచవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల్లో మరి మరణిస్తున్న వారిలో ఇది పదమూడో శాతం. పదిహేను నుండి నలభై నాలుగు రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్న వారిలో సగం కంటే ఎక్కువ మంది పదిహేను నుండి నలభై నాలుగు మధ్య వయసు వాళ్ళు. జీడిపిలో మూడు శాతం స్థూల దేశీయోత్పత్తి. రెండు వేల సంవత్సరంలో ప్రమాదాల కారణంగా స్థూల దేశీయోత్పత్తిలో మూడు శాతం వరకు నష్టపోయి ఉండవచ్చని అంచనా. రోడ్డు భద్రతా వారోత్సవాలు ప్రతి సంవత్సరం జనవరిలో రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుపుతారు. రోడ్డు భద్రత రెండు వేల ఆరు వారోత్సవాల అంశం ప్రమాదాలు లేకుండా ఉండటమే రోడ్డు భద్రత. తాజ్ హోటల్ ముంబైలో తాజ్ హోటల్పై ఉగ్రవాదుల దాడి జరిగింది. దిల్సుఖ్ నగర్ రెండు వేల పదమూడు హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్లో రెండు వేల పదమూడులో బాంబు పేలుళ్ల ఘటన జరిగింది. అగ్ని ప్రమాదం వేడిమి, ఇంధనం, ప్రాణవాయువు ఈ మూడు కలిసినప్పుడు అగ్ని ప్రమాదం జరుగుతుంది. వీటిలో ఏదో ఒకటి అందకుండా చేయడం ద్వారా నిప్పును ఆపవచ్చు.
భారతదేశంలో ప్రతి సంవత్సరం రోడ్డు ప్రమాదాల్లో ఎనభై వేల మంది చనిపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్న వారిలో ఇది పదమూడు శాతం. రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్న వారిలో సగం కంటే ఎక్కువ మంది పదిహేను నుండి నలభై నాలుగు మధ్య వయసు ఉన్నవాళ్ళు ఉన్నారు. రెండు వేల సంవత్సరంలో ప్రమాదాల కారణంగా స్థూల దేశీయోత్పత్తిలో మూడు శాతం నష్టపోయి ఉంటారని అంచనా. దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం జనవరిలో రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుపుతారు. రెండు వేల ఆరు రోడ్డు భద్రతా వారోత్సవాలకు ప్రమాదాలు లేకుండా ఉండటమే రోడ్డు భద్రత అన్న అంశాన్ని ఎంచుకున్నారు. ఫుట్పాత్ పాదచారులకు నిర్దేశించిన స్థలం ఇలాంటి ఏర్పాట్లు లేని రోడ్లలో ఎప్పుడూ కుడి చివర అంచున మాత్రమే నడవాలి. ట్రాఫిక్ సిగ్నల్లు ఉన్న చోట, జీబ్రా క్రాసింగ్ ఉన్న చోట మాత్రమే రోడ్డు దాటాలి. ప్రపంచంలో ఎక్కువ రైలు మార్గాలు ఉన్న దేశాల్లో ఒకటి భారతదేశం. రైలు పట్టాలు తప్పడం, రైలు మార్గాల నిర్వహణ సరిగా లేకపోవడంతో పాటు బొగ్గు, నూనె వంటి నుండే మండే పదార్థాల రవాణాతో కూడా రైలు ప్రమాదాలు జరుగుతుంటాయి. బీహార్లోని భాగల్పూర్ జిల్లాలో ఉల్టాపూర్ అనే నూట యాభై సంవత్సరాల పురాతన వంతెన రెండు వేల ఆరు డిసెంబర్ ఒకటిన కూలిపోయింది. ఆ సమయాన ఆ వంతెన కిందుగా వెళుతున్న హౌరా జమాల్పూర్ సూపర్ ఫాస్ట్ రైలు మీద కూలిపోయి కనీసం ముప్పై ఐదు మంది చనిపోయారు. విమాన ప్రమాదాలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడు ఎయిర్ ఇండియా విమానం కనిష్క నూట ఎనభై రెండు బాంబు కారణంగా పేలిపోయింది. మాంట్రియల్ నుండి లండన్, ఢిల్లీల మీదుగా ముంబై వెళ్లాల్సిన ఆ విమానం మాంట్రియల్ నుండి బయలుదేరి లండన్ చేరుకోవడానికి ముందే ఐర్లాండ్ దగ్గర అట్లాంటిక్ సముద్రంలో పేలి కూలిపోయింది. విమానంలో ఉన్న మూడు వందల ఏడు మంది ప్రయాణికులు, ఇరవై రెండు మంది సిబ్బంది చనిపోయారు. అగ్ని ప్రమాదాలు. తమిళనాడులోని కుంభకోణంలోని పాఠశాలల్లో రెండు వేల నాలుగులో జరిగిన అగ్ని ప్రమాదంతో దేశంలోని పాఠశాలలు ఎంతో క్షేమకరంగా ఉన్నాయన్న చర్చ మొదలైంది. ఈ ప్రమాదంలో తొంభై మూడు అమాయక బాలలు చనిపోయారు. ప్రతి సంవత్సరం అగ్ని ప్రమాదాల కారణంగా సుమారు ముప్పై వేల విలువైన ప్రాణాలను కోల్పోతున్నాం. వేడిమి, ఇంధనం, ప్రాణవాయువు ఈ మూడు కలిసినప్పుడు అగ్ని ప్రమాదం జరుగుతుంది. అగ్ని ప్రమాద సమయంలో అగ్నిమాపక దళం వారికి చేయవలసిన ఫోన్ నెంబర్ నూట ఒకటి. ఉగ్రవాదం వల్ల ముప్పు. ఉగ్రవాదం అనే పదం టెర్రరిజం అనే ఫ్రెంచ్ పదం నుండి వచ్చింది. ఇది భయాన్ని కలుగజేసే లేదా అపాయాన్ని కలుగజేసే విషయాల మానసిక చర్య. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.